మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి అంత పొద్దున్నే పెన్షన్లు ఎందుకు? ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభించండి చాలు. ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదని ఏపీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తే సరిపోతుందన్నారన్నమాట. ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పూర్తి చేయాలని చెప్పి సూచించారు. పెన్షన్ల పంపిణీ సక్రమంగా జరగాలన్నదే తన ఆలోచనని, ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదన్నారు. అయితే అదే సమయంలో ఇంటి వద్దనే పింఛను అనే విధానం పక్కాగా అమలు చేయాలని స్పష్టం చేశారు. ఇంటి వద్ద కాకుండా పొలంలోనూ, ఆసుపత్రిలోనూ, ఇతర ప్రాంతాల్లోనూ పింఛన్లు పంపిణీ చేసినట్లు తేలితే వాటికి గల కారణాలను విశ్లేషించాలన్నారు. ప్రజల నుంచి అభ్యంతరాలు లేనంత వరకు కూడా ఇలాంటి చోట్ల వెసులుబాటు కల్పించాలన్నారు. అయితే పింఛను పంపిణీ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు లబ్ధిదారులతో గౌరవంగా, సౌకర్యవంతంగా వ్యవహరించాలని చంద్రబాబు అయితే సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల నిర్వహణపై వివిధ రూపాల్లో సేకరించిన సమాచారంపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నతాధికారులతో చర్చించారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎక్కడా కూడా అలసత్వం కానీ అవినీతి కానీ కనిపించకూడదని నేనైతే చెప్పారు. ఇక్కడ నుంచి పెన్షన్ల పంపిణీలో మార్పులు అయితే రాబోతున్నాయి. ఇంటి వద్దనే పెన్షన్ మామూలుగానే ఇస్తారు, అది మాత్రం పక్కగా అయితే అమలు జరుగుతుంది. పథకాల అమలులో నిర్లక్ష్యం అయితే ఉండకూడదు. ముఖ్యంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. పెన్షన్ల పంపిణీలో కొత్త మార్పులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.